అరుణాచలంలోని రమణ మహర్షి ఆశ్రమానికి ఎంతోమంది వస్తుంటారండి, విదేశీయులు కూడా వస్తూ ఉంటారు. అయితే ఎంఏ పిగోట్ అని రమణ మహర్షి గారిని దర్శించిన మొట్టమొదటి ఆంగ్లేయ వనిత. ఆమె ఎన్నో సమస్యలతో ప్రశ్నలతో వచ్చిందండి. కొద్ది రోజులు అక్కడే ఉంది, రోజు రమణ మహర్షి గారిని దర్శనం చేసుకుంటూ ఉంది. కానీ ఆ ప్రశ్నలు, ఆ సమస్యలు ఆమెకి అలాగే ఉండిపోయాయి. అంటే సమాధానాలు ఏమీ దొరక్క. ఒకరోజు ఏమైందంటే రమణ మహర్షి గారి ముందు అలా ప్రశాంతంగా కూర్చుంది, ఆయన్నే చూస్తూ కూర్చుంది. అయితే వారు కాసేపు ఆమెను అలా చూశారనమాట. ఆ చూపు ఆమె జీవితంలో అద్భుతాన్ని క్రియేట్ చేసిందండి. అదేంటంటే అసలు ఆమెకి కష్టాలు సమస్యలు అన్నీ కూడా పలచబడిపోయి ఏదో సమాధానం దొరికినట్టు అనిపించింది అనమాట. ఆ తర్వాత కొంతకాలం ఉండింది. అప్పటికే రమణ మహర్షి గారికి బాగా దగ్గరగా ఉంటున్న పాల్ బ్రంటన్ కూడా అక్కడే ఉన్నారు. సో ఈ పిగోటు, పాల్ బ్రంటన్ వీరిద్దరు కూడాను మంచి మిత్రులయ్యారు, ఆధ్యాత్మిక మిత్రులయ్యారు. అయితే కొంతకాలం తర్వాత వీడుకోలు తీసుకుందామని రమణ మహర్షి గారి దగ్గరికి పిగోట్ అనే ఆంగ్లేయ వనిత వచ్చింది. ఆమె రమణ మహర్షి గారితో ఇలాగంది. ఏమందంటే, స్వామి ఎన్నోసార్లు చెప్పారు అందరికీ, నాకు కూడాను చెప్పారు, అయినా మళ్ళీ అడుగుతున్నాను. అదేంటంటే దేహానికి నేనుకి ఉన్న సంబంధం గురించి చెప్పండి అని. రమణ మహర్షులు నవ్వారండి. నవ్వి కాసేపు కళ్ళు మూసుకొని ఆయన ఏమన్నారంటే, చూడు, ఇవాళ పొద్దున్నే నువ్వు మీ బంగ్లా నుంచి బండిలో వచ్చావు కదా ఇక్కడికి, మరి బండి వచ్చింది అంటావా? అనవు కదా, నేను వచ్చాను అని అంటావు. అంటే నువ్వు బండితో తాదాత్మ్యత చెందవు. అట్లాగే నీ దేహాన్ని కూడాను ఆ బండిలాగానే పరిగణించు, కానీ దాన్ని మటుకు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు, ఎందుకంటే అది నీకు విధేయురాలైన గొప్ప సాధనం. కానీ ఒకటి మటుకు గుర్తుపెట్టుకో, ఆ బండే ఆ వాహనమే నేను అని మటుకు మోసపోవద్దు అని చెప్తూ చివరిగా ఒక అద్భుతమైన వాక్యం అన్నారంటే, ఈ తత్వం కనుక బోధపడితే నీకు అన్ని దివ్యాత్మలుగానే కనపడతాయని చెప్పారండి. ఈ పిగోట్ సంతోషానికి అవధులు లేవు. మనసారా నమస్కరించి వెళ్ళిపోయింది. ఇది జరిగిన విషయం అన్నమాట. అయితే దీన్ని ఇంకో కోణంలో నేను కూడాను చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఎందుకంటే ఎన్నో పుస్తకాలు నేను చదువుతూ ఉంటాను కదా, ఆధ్యాత్మిక పుస్తకాలు. నా ఆలోచన మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనందరికీ తల్లిదండ్రులు ఉన్నారు. సరే, కొంతమందికి వేరులో వేరే ఊర్లో ఉన్నారు, మరి కొంతమంది తల్లిదండ్రులు పరలోకగతులు అయ్యారు. పరలోకగతులు అయ్యారు అంటే స్వర్గస్థులయ్యారు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, వేరే ఊర్లో ఉన్న స్వర్గస్థులైనా ప్రస్తుతం నీ దగ్గర అయితే లేరుగా, అంటే మన దగ్గర అయితే లేరుగా. వేరే ఊర్లో ఉన్నప్పుడు ఎవరన్నా అడిగితే ఫలానా ఊర్లో ఉన్నారండి మా తల్లిదండ్రులు అని చెబుతాం, అంతే కదండి. కానీ వాస్తవానికి వారు నీ దగ్గర నీ కళ్ళెదుట లేరు, అంతే కదా. నేనంటాను, వారు నీ దగ్గర నీ సమక్షంలో లేనప్పుడు వేరే ఊర్లో ఉంటే ఏంటి, పరలోకగతులైతే ఏంటి చెప్పండి. కొంచెం బోల్డ్గా నేను ఈ స్టేట్మెంట్ ఇస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరకు వద్దాం. మన కంటికి కనపడే వారి శరీరం అనే వాహనం వారి ఆత్మని ఈ భూమి మీదకి తిప్పింది కదా. భూమి మీద రకరకాల ప్రాంతాలకి తిప్పింది, మిమ్మల్ని పెంచేట్టు చేసింది, చదివించింది, చివరికి తండ్రిని చేసింది. ఆ తర్వాత తాతను నాయనమ్మను అమ్మమ్మను కూడా చేసింది. అంటే ఆత్మ చేసిందని కాదు, వాళ్ళు చేశారు, అంతే కదా. ఆ తర్వాత ఆ ఆత్మ వెళ్ళిపోయిందంటే వాళ్ళు కూడాను మరణించారు. అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఆ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ముత్తాతవు కూడా అయ్యావు. సో నీ దగ్గర ఉన్నా, వేరే ఊర్లో ఉన్నా, పరలోకంలో ఉన్నా వారి ఆత్మ అయితే ఉంది, విశ్వంలో ఉంది. కానీ ఆ విశ్వంలో ఎక్కడుందో మనకి తెలియదు, అంతే తేడా. ఊర్లో ఉన్నప్పుడు మనం ఏం చేసాము, ఫలానా ఊర్లో ఉన్నారండి మా అమ్మగారు మా నాన్నగారు, లేకపోతే మా తాతగారు అమ్మమ్మ గారు అని చెప్పాము. ఇప్పుడు విశ్వంలోని విశ్వాత్మలో ఉందంటున్నావు, అది వాస్తవమే కదా. సో తేడా ఏమన్నా ఉంది అంటే ఆ తేడా కేవలం శరీరమే, అంటే వాహనమే.
శరీరంతో ఒక గుర్తుని, ఒక రూపాన్ని మనం పెట్టుకున్నామండి, అంతే కదా. ఆ శరీరము వాహనము అంటే ఆ శరీరం అనే వాహనం పోయిన తర్వాత నిజంగా గుర్తు లేరు అనటం ఎంతవరకు సబబు చెప్పండి? గుర్తు లేరు అని అనం కదా మనం. అంటే మనమందరం ఇక్కడే తెలుసో తెలియకో కొంత కన్ఫ్యూషన్లో ఉన్నామండి. తల్లిదండ్రులు పోయిన తర్వాత లేరు అనుకుంటున్నాం. అప్పుడు తెలిసిన ఊర్లో ఉన్నారు, అది కూడాను శరీరంతో ఉన్నారు కదా. ఇప్పుడు జీవాత్మగా శరీరం లేకుండా విశ్వంలో విశ్వాత్మగా ఉన్నారు, అంతే కదా. చివరికి నీ ఆలోచనలో కూడా ఉన్నారు, నీ స్మృతిలో కూడా ఉన్నారు, ఉంటారు. అంటే నీకు స్పృహ ఉన్నంత వరకు వాళ్ళు ఉంటూనే ఉంటారు నీ ఆలోచనలో, అంతే కదండి. నీకు ఎప్పుడైతే స్పృహ ఉండదో అప్పుడు నువ్వు మృతంతో సమానం కదా. ఈవెన్ కోమాలో ఉన్నా కూడాను, కోమాలో ఉంటే జీవోత్సవంతో సమానం. కాబట్టి రమణ మహర్షి గారు అన్నట్టు శరీరాన్ని నేను అని మోసపోవద్దు. ఇక్కడే చూడండి, వేదం ఏం చెప్పిందంటే శరీర మాధ్యమం ఖలు ధర్మ సాధనం అని చెప్పింది. అంటే స్వధర్మాన్ని, ధర్మాన్ని నిర్వర్తించటంలో మన శరీరం కేవలం ఒక సాధనం మాత్రమే అని. అప్పుడప్పుడు నేను కూడా చేస్తూ ఉంటానండి ఓ చిన్న ప్రయోగం, మిమ్మల్ని కూడా చేయమని చెప్తున్నాను. అదేంటంటే, కళ్ళు మూసుకుంటే మా అమ్మ నాన్న అలా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళతో నాకున్న ఒక గొప్ప అనుబంధం కదా, మీకు కూడా ఉందనుకోండి. అప్పుడప్పుడు నేను అలా కళ్ళు మూసుకొని వాళ్ళని తలుచుకుంటూ ఉంటాను. ఇదిగో నా వెనక ఫోటోలో ఉన్నారు కదా, రెండు ఫోటోలు ఉన్నాయి చూసారా, మా అమ్మగారు మా నాన్నగారు. అంటే మర్చిపోతామేమోనని ఫోటోల్లో చూస్తూ అప్పుడప్పుడు మళ్ళీ మనం కొంచెం ఆలోచనల చిక్కదనాన్ని పెంచుకుంటూ ఉంటాం వాళ్ళని చూస్తూ, అంతే. కానీ కళ్ళు మూసుకుంటే వాళ్ళు నాగార్జున సాగర్లో నిజంగా లేరు. ఆ మాటకు వస్తే నా దగ్గర ఉన్నారా? చాలా కాలం లేరు కదా. వారు చనిపోయిన తర్వాత విశ్వంలో విశ్వాత్మలో కలిసిపోయారు, జీవాత్మలుగా, అంతే కదా. కానీ ఉన్నారు, మొత్తానికి ఉన్నారు. ఎందుకంటే శరీరాన్ని కాసేపు మనం పక్కన పెడదాం. అట్లా మీరు కూడాను మీ తల్లిదండ్రుల్ని, మీ అభిమానుల్ని, మీ గురువుల్ని అలా తలుచుకోండి, అలా తలుచుకోండి.
వాళ్ళు మనతోనే ఉన్నారు, మన ఆలోచనలోనే ఉన్నారు. అంటే ముందు మనం ఈ భ్రమ నుంచి బయటపడాలండి. బయటపడితే అప్పుడు నిజంగా వాస్తవం బోధపడుతుంది. దుఃఖం ఏమన్నా ఉందనుకోండి, ఉపశమిస్తుంది, కర్తవ్యం బోధపడుతుంది. ప్రయత్నించండి, కష్టమేమి కాదండి. కాబట్టి ప్రయత్నిద్దాం, అంతే. అంతకంటే ఏం లేదండి వీడియోలో. ఎందుకో రమణ మహర్షి గారి పుస్తకం చదువుతూ ఉంటే ఈ చిన్న కాన్సెప్ట్కి నేను కనెక్ట్ అయ్యి, సరే నాకు కూడా కొన్ని ఆలోచనలు ఉన్నాయి కదా, ఎందుకు పంచుకోకూడదు అని అనిపించి నేను మీతో ఈ వీడియో ద్వారా పంచుకుంటున్నానండి. అంతేనండి ఈ వీడియోలో ఉన్న సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఇక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. కామెంట్ బాక్స్లో మటుకు మీ ఆలోచనలు కూడాను మీరు పంచుకోండి. అలా అద్భుతమైన మెసేజ్లు పెట్టండి. కిరణ్ గారు బాగా చెప్పారు, మేము కూడా చదువుతూ ఉంటాం పుస్తకాలు, కానీ ఇది ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరించినట్టుగా నాకు అనిపించింది అని కనుక మీరు అనుకున్నారనుకోండి, మాట్లాడాలని ఉంటుందిగా నాతో, నేనెవరో తెలియకపోయినా కూడాను హాయిగా మాట్లాడచ్చు మీరు నాతో. నా పేరు maruthi kiran Poruri, Poruri మా ఇంటి పేరండి. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.